కావాలి కావాలి.
నా ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు కదా, దేనికోసం చేస్తున్నారు నా?
మీడియా వాళ్ళకు నమస్కారము. వానగుంటపల్లి ఆ, మిట్టపల్లి పంచాయతీ, వానగుంటపల్లి పంచాయతీ, మిట్టపల్లి పంచాయతీ రెవెన్యూ సెంటర్లో రాతి కోరి ఉన్నది. ఆ రాతి కోరి వల్ల ఆ, ఇండ్లు ఆ, ఎక్కువగా బ్లాస్ట్లు పెట్టడం వల్ల వైబ్రేషన్ ఎక్కువగా అయ్యి ఇండ్లంతా క్రాకులు వస్తుంది, చీలిక చీలికలు వస్తూ ఉన్నాయి. అందువల్ల అది కాకుండా బోర్లంతా పూడిపోతున్నాయి. అది కాకుండా ఈ ఈ దుమ్ము ధూళి వచ్చి పంటల మీద కూర్చొని పంటలు దిగుబడి పెట్ పెట్టడమే కానీ మాకు ఏమీ లాభం రాలేదు. అందువల్ల బోర్ల నీళ్లు నిలిచిపోతున్నాయి. వైబ్రేషన్ ఎక్కువయ్యి ఆ తొళ్ళంతా మూసుకొని పోతుంటే నీళ్లు బోర్లు నిలిచిపోతున్నాయి. అందువల్ల ఈ రాతి కోరిని ఆపేయమని ఏ, అధికారుల్ని ప్రార్థిస్తున్నాం. కావాలి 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 కావాలి. వద్దు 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 వద్దు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడు చూసినారు కదా ఈ వీడియో. సో వీళ్ళైతే మన మల్లానూరు పక్కలో అయితే చేస్తున్నారు అంతా నిరాహార దీక్ష. Up to forty three days నుంచి ఇవి నిరాహార దీక్ష అయితే చేస్తున్నారు. దీనికోసం మీరు చేయాల్సిన సపోర్ట్ ఏమంటే జస్ట్ మీ పై- పై అధికారులకి, తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అండ్ జనాలకి తెలిసే విధంగా ఈ వీడియో అయితే షేర్ చేయండి. వాళ్ళు మన వల్ల వాళ్ళకి ఏదో యూజ్ అయ్యే విధంగా చూడండి. Thank you.